ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అద పంచదశోధ్యాయః పురుషోత్తమయోగః. ఈ యోగంలో సంసార వృక్ష కథనము మరియు భగవత్ప్రాప్తికి ఉపాయాలు, జీవాత్మ విషయము, పరమేశ్వరుని ప్రభావ స్వరూప విషయ వర్ణనము, క్షరము అక్షర పురుషోత్తముల ప్రస్తావన ఈ యోగంలో మనం తెలుసుకోబోతున్నాము. శ్రీ భగవాన్ ఉవాచ ఊర్ధ్వమూలం అధం శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం చందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవేత్. ఊర్ధ్వమూలం ఆదిపురుషుడైన పరమేశ్వరుడే మూలముగాను, అధశాఖం బ్రహ్మయే ముఖ్య శాఖగాను కలిగిన అశ్వత్థం సంసార రూపమైన అశ్వత్థ వృక్షము రావి చెట్టును అవ్యయం శాశ్వతమైన దానినిగా ప్రాహుహు చందాంసి పేర్కొందురు వేదములలో అని చెప్పబడింది. యస్య పర్ణాని దేని యొక్క ఆకులో తం అట్టి సంసార రూప వృక్షతత్వమును యహ ఏ పురుషుడు వేద సమగ్రముగా తెలుసుకొనునో సహా వేదవిత్ అతడు వేదార్థములను బాగుగా తెలుసుకున్నవాడు. శ్రీ భగవానుడు చెప్తున్నాడు, ఆది పురుషుడైన పరమేశ్వరుడే మూలముగా, బ్రహ్మయే ముఖ్య శాఖగా, వేదములే పర్ణములు ఆకులుగా గల ఈ సంసార రూప అశ్వత్థ వృక్షము శాశ్వతమైనది, నాశరహితమైనది. ఈ సంసార వృక్షతత్వమును మూల సహితముగా తెలుసుకున్నవాడు నిజముగా వేదార్థములను ఎరిగినవాడు. ఆదినారాయణుడైన ఆదిపురుషుడైన నారాయణుడే వాసుదేవుడు. అతడు నిత్యుడు, అనంతుడు, అందరికీ ఆధారమైనవాడు. ఉన్నతోన్నతమైన నిత్య వైకుంఠ ధామమున సగుణ రూపమున నివసించుచుండువాడు. ఆ మాయాపతి సర్వశక్తిమంతుడైన పరమేశ్వరుడు అతడే ఈ సంసార వృక్షమునకు కారణమగుట వలన ఆయన ఊర్ధ్వమూలముగా పేర్కొనబడెను. ఆ పరమేశ్వరుని నుండి ఉత్పన్నమై అతని నిత్యధామమునకు అధోభాగమున బ్రహ్మలోకమునందు హిరణ్యగర్భుడైన బ్రహ్మ నివసించుచుండును. అతడే ఈ జగత్తును విస్తృతపరచు ముఖ్య శాఖ కనుక అతడు ఈ సంసార వృక్షమునకు అధశాఖగా పేర్కొనబడెను. ఈ వృక్షమునకు మూల కారణమైన పరమాత్మ అవ్యయుడు మరియు ఇది అనాది కాలము నుండి అవిచ్ఛిన్నముగా వచ్చుచున్నది కనుక ఈ సంసార వృక్షమును అవ్యయము అని పేర్కొనుట జరిగెను. ఈ వృక్షమునకు సాకారూపమైన బ్రహ్మ వలన ప్రకటితమైనవి వేదములు అని యజ్ఞాది కర్మల ద్వారా ఈ వృక్షమును రక్షించి వృద్ధి చేయును మరియు దాని శోభను పెంచును కనుక వేదములను పర్ణములు అని పేర్కొనుట జరిగినది. ఇది ఈ పురుషోత్తమ యోగములో సంసార వృక్షాన్ని యొక్క విశేషం.
మరి ఒక శ్లోకం. అధూర్ధ్వం ప్రవృత ప్రసృ అధ అధూర్ధ్వం ప్రసృ ప్రసృత ప్రసృతాస్తస్య శాఖ గుణప్రవృద్ధ విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధా బందీని మనుష్యలోకే. తస్య ఆ సంసార వృక్షమునకు గుణప్రవృద్ధ త్రిగుణములు అనడి జలములచే వృద్ధి పొందినట్టి విషయప్రవాళాః శబ్దాది భోగములనడి చిగుళ్ళు గల శాఖాః దేవ మనుష్య తిర్యగ్యోనులలో జన్మించడి ప్రాణులే అధహ చ క్రింది వైపునకు ఊర్ధ్వం పైవైపునకు ప్రవృత్తాః సర్వతా వ్యాపించి ఉండును. మనుష్యలోకే మానవలోకమునందు కర్మానుబంధిని మనుజులను కర్మానుసారముగా బంధించు మూలాని అపి అహంకార మమకార వాసనలని వేర్లు ఊడలు కూడా అధహ చ క్రిందను ఊర్ధ్వం చ పైనను అనుసంతతాన్ని అన్ని లోకములలో వ్యాపించి ఉన్నవి. ఈ సంసార వృక్షమును త్రిగుణములు అంటే సత్వరజో తమగుణములు జలములు, త్రిగుణములు అనేది జలములంటే సత్వగుణము రజోగుణము తమోగుణములు అనే జలాలు తడుపు జలములు తడుపుచుండును. ఆ జలములచే వృద్ధి పొందు శాఖలే దేవ మనుష్య తిర్యగ్యోనులలో జన్మించు ప్రాణులు, చిగుళ్ళే విషయభోగములు. ఈ శాఖలు చిగుళ్ళు సర్వత్రా వ్యాపించి ఉన్నవి. మనుజులను కర్మానుసారముగా బంధించు అహంకారము మమకారము వాసనలనడి వేర్లు ఊడలు అన్ని లోకములోనూ క్రింద పైన వ్యాపించి ఉన్నవి అని చెప్పారు. చూడండి ఎంత అద్భుతమైన విషయము. మనలో కలిగే రాగద్వేషాలు, అహంకార మమకారాలైన లేదా సత్వగుణ రజోగుణ ద్వారా ఏర్పడిన ఈ శరీరానికి సంబంధించినవి, వాటిలో మనకు కలిగే ఆలోచనలు, మమకారాలు, బంధనాలు ఇవన్నీ కూడా ఏ జన్మ దేవగా దేవతా ఉత్తమ జన్మైనా, మానవ జన్మైనా, పశుపక్షాది జన్మైనా, ఏ జన్మలలో అయినా ప్రాప్తించిన విషయవాసనలు అన్నీ కూడా ఈ సంసార వృక్షంలోంటిదే సంబంధించినవే అని భగవానుడు చెబుతున్నాడు. ఇంకా ఏం చెప్తున్నారు? భగవంతుని యొక్క యోగమాయ వలన ఉత్పన్నమైనది ఈ సంసారము క్షణభంగురము, అస్వర నస్వరము, దుఃఖరూపము. దీని చింతన మాని కేవలము పరమేశ్వరుని నిత్యము నిరంతరము అనన్య భక్తితో చింతన చేయుటయే వేదసారమును ఎరుంగుట ఆగుతుంది. శబ్దము, స్పర్శ, రూప, రసగంధములనుడి ఐదును స్థూలదేహము మరియు ఇంద్రియముల కంటెను సూక్ష్మమగుట వలన వాటిని ఈ శాఖల యొక్క చిగురుటాకులు అని ప్రవాళములు అని పేర్కొనుట జరిగినది. ముఖ్య శాఖ అయిన బ్రహ్మ నుండి సమస్త లోకములు దేవ మనుష్య తిర్యగ్యోనులు ఉత్పన్నములై విస్తరించినవి. కావున ఇవి ఇచ్చట శాఖలుగా పేర్కొనబడినవి అని చెప్పారు. ఇది విశేషము. ఇంకా ఏం చెప్తున్నారు?
నా రూపం స్యేహ తదో సా లభ్యతే నాంతో నా చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేవం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఇటువంటి మాయామోహంలో చిక్కుకున్న మనము ఏం చేయాలి? అస్య ఈ సంసార వృక్షం యొక్క రూపం స్వరూపం ఎట్లయితే వర్ణింపబడినదో తదా అట్లు ఇహ ఈ లోకములందు బాగుగా పరిశీలించుచో నా ఉపలభ్యతే తెలియబడకున్నది. యతః ఏలనగా నా ఆదిహి దీనికి ఆది లేదు, చ మరియు నా అంతః అంతము లేదు, చ అట్లే నా సంప్రతిష్ట సరి అయిన స్థితి కూడా లేదు. అతః ఇందువలన ఏవం ఇట్టి సువిరూఢ మూలం అహంకార మమకార వాసనలనడి దృఢమైన మూలములు గల అశ్వత్థం సంసార రూపమైన అశ్వత్థ వృక్షమును దృఢేన నిశితమైన అసంగ శస్త్రేణ వైరాగ్యము అనడి శస్త్రముచే చిత్వా ఛేదించి తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా నా నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తి ప్రసృతా పురాణి. ఈ సంసార వృక్షమును బాగుగా పరిశీలించి చూసినచో ఇందు వర్ణింపబడిన రీతిగా లభ్యం కాదు. ఏలనగా ఇది ఇది ఆదియు అంతము సరి అయిన స్థితియు లేనిది కనుక అహంకార మమకార వాసనారూపములైన దృఢమైన వేర్లు ఊడలు గల ఈ సంసార రూప అశ్వత్థ వృక్షమును నిశితమైన వైరాగ్యము అనడి శస్త్రముతో ఖండించి తతః అనంతరము యస్మిన్ ఏ పరమపదమును గతాః పొందినవారు భూయః మరలా నా నివర్తంతి తిరిగిరారో చ మరియు యతః ఏ పరమేశ్వరు నుండి పురాణి పురాతనమైన ప్రవృత్తి సంసార వృక్ష పరంపర ప్రవృత వ్యాపించి ఉన్నదో ప్రసృత వ్యాపించి ఉన్నదో తమ్ ఆద్యం పురుషం ఏవ ఆ ఆది పురుషుడు నారాయణుడే ప్రపద్యే శరణు పొందుదును ఇతి అనుభావంతో తత్పదం ఆ పరమపదమునకు పరిమార్గితవ్యం అన్వేషింపవలెను. అనంతరము ఆ పరమదయా స్వరూపుడైన పరమేశ్వరుని సర్వతోముఖముగా అన్వేషించాలి. ఆ పరమపదమును చేరిన పురుషులు ఈ జగత్తునకు తిరిగి రారు. అట్టి పరమేశ్వరుని నుండియే ఈ పురాతన సంసార వృక్ష పరంపర విస్తరించి ఉన్నది. అట్టి ఆది పురుషుడైన నారాయణుని శరణు పొంది దృఢ నిశ్చయంతో ఆ పరమేశ్వరుని మననము నిధి ధ్యాసానందులతో పూజింపవలెను, ఉపాసన చేయవలెను అని చెప్పడం జరిగింది. ఈ శ్లోకాలు ఈ అధ్యాయంలో మనం తెలుసుకునే విశేషాంశము దీని పరంపర ఎప్పటి నుండో కొనసాగుతున్నదో ఎవరికీ తెలియదు. కావున దీనికి ఆది లేదు అని పేర్కొనటం జరిగింది. దీని పరంపర ఎంతవరకు కొనసాగుతున్నది కూడా ఎవరికీ తెలియదు. కనుక ఇది అంతము లేనిది అని కూడా చెప్పబడింది. వాస్తవంగా ఈ సంసార వృక్షము వృక్షము క్షణభంగురము, నశ్వరము కనుక దీనికి సరి అయిన స్థితి లేదు అని చెప్పబడింది. బ్రహ్మలోక భోగములు కూడా క్షణికములే.
నశ్వరములను భావించి ఈ సంసారములందరి సమస్త విషయ భోగములయందు అస్తిత్వము, సుఖము, ప్రీతి, రమణీయత మున్నగునవి లేవని భావించుటయే దృఢ వైరాగ్య రూపశస్త్రము. స్థావర జంగమ రూపమైన సంసార చింతనను అనాది కాలం నుండి అజ్ఞానం ద్వారా దృఢమైన అహంకార మమకార వాసనారూపములైన మూలములను త్యజించుటయే ఈ సంసార వృక్షమును సమూలముగా ఛేదించుట అగును అనే విషయము మనము తెలుసుకోవాల్సిన ఇది. మనలో మనకు ముందు భగవంతుని ప్రార్థించాలి. ఆయన యొక్క గుణ విశేష గుణ రూప విశేషాలను తెలుసుకొని నా మన యొక్క పుట్టుక పూర్వపు అన్నీ తెలుసుకొని మన స్థితిగతులను తెలుసుకొని వెంటనే ఆయనను శరణాగతి వేడినట్లయితే మనము ఈ సంసారం అనే వృక్షం యొక్క మూలాలను గురించి అవగాహన కలుగుతుంది. వెంటనే వాటిని మనము త్యజించగలము. ఇవన్నీ కూడా అశాశ్వతమనే విషయం మనకు తెలుసుకున్న వెంటనే పరమశాంతి లభిస్తుంది. భగవంతునికి మనము ఈ విధంగా ప్రయ ప్రతినిత్యము మనము మనసుతో నామస్మరణ చేయడం వలన మనలో ఇటువంటి ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది అనే విషయము కలుగుతుంది. ఏది కూడా ఈ భూమి మీద శాశ్వతము కాదు. స్వర్గమైన అశాశ్వతమే, బ్రహ్మలోకాలు కూడా అశాశ్వత అశాశ్వతమే అన్న విషయము కలిగినప్పుడు మనకు ఏమీ వద్దు అనే ఒక నిరాకార నిశ్చల స్థితి ఏర్పడుతుంది. అది ఏ ముక్తి లేక మోక్షము. మనము భూమి మీద ఉన్నప్పుడే మన యొక్క పనుల ద్వారా మనము మంచి ఉత్తమ గతులను పొందే అవకాశము ఈ మానవ జన్మకు ఏర్పడినది అన్న విషయము ఈ భగవద్గీత పారాయణాన్ని మీరు ఎన్నిసార్లు చేస్తే అన్నిసార్లు మనకు తత్వజ్ఞానము అలవడుతుంది. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సన్మంగళాని సంతు.